రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని టీడీపీ సీనియర్ నాయకులు, శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజేంద్రప్రసాద్ విమర్శించారు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం 22, 23 వార్డుల్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలు కలిసి ఆయన పర్యటించారు. ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు ఇళ్ల పట్టాలు ఇచ్చారు. కానీ స్థలాలు చూపించలేదని, పెన్షన్లు రావడం లేదని, రేషన్ కార్డులు వంటి సమస్యలను ఆయన దృష్టికి తీసుకువచ్చారు. 23వ వార్డు రావి రవీంద్రనాథ్ కాలనీ నుంచి రాజీవ్ గృహకల్ప, చంద్రబాబు నాయుడు కాలనీలో ఆటో స్టాండ్లలో ప్రాంతాల్లో పర్యటించి ఆయన ప్రజలను పలకరిస్తూ స్థానిక సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆలపాటి రాజేంద్రప్రసాద్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో చేసిన తప్పిదాల వల్ల నేడు రాష్ట్రం మరిన్ని సమస్యలు ఎదుర్కొంటుందని ఆరోపించారు. పారిశ్రామిక రంగంలోనూ వ్యవసాయ రంగంలోనూ అన్ని విధాల సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చిందని విమర్శించారు. గంజాయి, మాదక ద్రవ్యాలను ప్రోత్సహించి యువతను పెడదారి పట్టించారని అన్నారు. ఇళ్ల స్థలాల పేరుతో కోట్ల రూపాయలు దోచుకుని నేడు లబ్ధిదారులకు ఉట్టి పట్టా కాగితాలు చేతిలో పెట్టారని విమర్శించారు. ఇళ్ల స్థలాల మేరకు తోలేందుకు 250 కోట్లు ఖర్చు చేశామని చెప్పారని, ఎక్కడా కూడా మెరకపోసిన పాపాన పోలేదని ఆరోపించారు. వైకాపా 5 ఏళ్ల పాలనలో రాష్ట్రం అధోగతి పాలైందని విమర్శించారు. విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు అని, అందుకే ప్రజలు పట్టం కట్టారని అన్నాడు. రాజధాని అభివృద్ధి ఒకవైపు, పోలవరం వంటి ప్రాజెక్టుల నిర్మాణ మరోవైపు భుజాన వేసుకుని రాష్ట్రాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకువెళుతోన్న ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు దక్కుతుందని అన్నారు. పేదలకు అనేక సంక్షేమ పథకాలు చేపట్టి అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి నడిపిస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు అశోక్, తోక శిరీష, మంగమూరి, చెన్నుపల్లి రాంప్రసాద్, పిలపాటి రవీంద్ర, రేపల్లె సుబానిరెడ్డి, రేణుక, రావి కృష్ణమోహన్, సౌపాటి కిరణ్, పడదేవు దుర్గా, శ్రీకాంత్, పెండ్యాల వెంకటరావు, కుదరవల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఏమి
మేము మాకు తాగ బుద్ధి పుట్టట్లయి.
మంచినీళ్ళు పంపు రాదు, ఎందుకంటే దానికో నేను చెప్పేది వినమ్మా.
వేస్తామన్నారు అప్పుడు.
ఊరిని లేని అన్నీ ఎవరో చెప్పారని చెప్పి చెప్పుకుంటే ఎట్లా? ఇంటింటికి కుళాయి ఎందుకు ఇచ్చాము?
మంచినీళ్ళు కనుకండి ఏంది వాసన, నీసు వాసన వస్తుంది, తాగము.
ఎందుకు కాసుకోవాలి దాంట్లో, అంతేగాని కింద నుంచి అయినా కూడా అదే వస్తుంది వాసన. ఏంటి ఈ పంపులు అనేవి ఉండకొద్దీ తగ్గిపోతుంది. అందుకని ఇది ఇంటింటికి ఇంత ఖర్చు అయినా కూడా.
అదే
నువ్వు నేను పెద్ద ఆయన కాదు, ఆగు,
ఒంటరి महिला नीचे रख लेना बोलता सुनो मैं बोलता सुनो।
వినమ్మా, నువ్వు వినవు చెప్పింది. ఇదిగో చూడు,
गवर्नमेंट क्या करते सब पेंशन देते सो ఒంటరి महिला को वीआरओ को वेरीफाई कर को है नहीं सही चल गया को नहीं सर्टिफिकेट है वो सर्टिफिकेट रखे तो।
ఏంటి నీ పని వస్తుందమ్మా, ఇంక కొత్త ఇవ్వలేదు మన ప్రభుత్వం వచ్చిన. నేను దాని గురించి మాట్లాడలేదమ్మా, వస్తుందని చెప్తున్నాను, నీకు వస్తుందనే చెప్తున్నాను నేను, అర్థమైందా? తీసుకో, నీళ్ళు కూడా.
రిజిస్టర్ అయ్యింది పట్టాల
ఏ రిజిస్టర్ అయింది?
స్థలం ఎదరావులు స్థలం వచ్చింది.
మరి వాళ్ళ మాయ మనకేం చేయమంటావు?
ఎక్కడుందో చెప్తే వెళ్ళి తెచ్చుకుంటాం.
నాకు తెలిస్తేనే కానీ చెప్తానికి వాళ్ళు ఎక్కడిచ్చారు.
మరి చెప్పుకోమంటున్నారుగా, ఏమన్నా ఉంటే చెప్పుకోండి చేస్తామంటున్నారు.
అదేనమ్మా, ఎక్కడిచ్చారని అంటున్నా. ఎక్కడిచ్చారు?
పెదరావురు
ఏ పెదరావూరులో ఏమి ఇచ్చారు?
ఇంటి స్థలం ఇచ్చారండి.
ఏముంది? ఈరోజు తొలి అడుగు కార్యక్రమం మూడో రోజు జరుపుకుంటా ఉన్నాం. ఈ మూడో రోజు పర్యటనలో 22, 23 వార్డుల్లో పర్యటించినప్పుడు చాలా విచిత్రమైనటువంటి అనుభూతి పొందుతూ ఉన్నాం. ఈ సంవత్సర కాలంలో మేము ఇచ్చినటువంటి తల్లికి వందనం కానీ, డిఎస్సి నోటిఫికేషన్ కానీ, పరిశ్రమలు తీసుకొస్తానికి చేసినటువంటి ప్రయత్నం కానీ, మహిళలకి దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా ఇచ్చిన సందర్భంగా కానీ, పెన్షన్ని 2000 రూపాయల నుంచి 4000 రూపాయలు, అది కూడా వాళ్ళు ఎంత గొప్పగా చెప్తా ఉన్నారంటే ఆ 2000లో కూడా 1825 రూపాయలు మీరు ఇచ్చినాయి అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే పేదవాడి పట్ల వారి యొక్క అభివృద్ధి కోసం, వారి సంక్షేమం కోసం ఈ కూటమి నాయకత్వం ఏ రకంగా పనిచేస్తుందో అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఈ సంవత్సర కాలం పాటు కూడా అధికారం ఇచ్చిన తర్వాత మీరు ఇచ్చిన నమ్మకాన్ని, మీరు ఇచ్చిన విశ్వాసాన్ని ఎక్కడ కూడా దానికి ఆటంకం కలగకుండా ప్రతి ఒక్కరూ సంతోషంగా, ఆనందంగా, ప్రతి కుటుంబం కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా పునరంకితం అవ్వాలనే భావంతో ఒక పక్కన రాజధానిని ఏర్పరచుకుంటూ, ఇంకో పక్కన పోలవరాన్ని సాధించుకుంటూ, వనరులను సమీకరించుకుంటూ, ఉన్న వాళ్ళకి జీతభత్యాలు 1వ తారీఖునే ఇచ్చేలాగా చేసుకుంటూ, అది కాకుండా సంక్షేమాన్ని అమలు చేసుకుంటూ, ఏ సూపర్ 6 అయితే ఎన్నికల ముందర చెప్పామో దాన్ని 100కి 100 పాళ్ళు అమలు చేసే ప్రయత్నంలో ఈ యొక్క ప్రభుత్వం ఉంది. ఇందాక ఒక ఆమె అడిగింది, అయ్యా మాకు ఆడవాళ్ళకి డబ్బులు ఇస్తా అన్నారు, ఈ సంవత్సరం కూడా అయ్యేదాకా కూడా ఇస్తారా అంటే చెప్పాం, డబ్బులు ఎక్కడ అమ్మా అంటే మరి చెప్పారు కదా, ఖచ్చితంగా చెప్పిన మాటని అమలు చేసే కార్యక్రమంలోనే ఈ ప్రభుత్వం ఉంది అని చెప్పి చెప్పడానికి ఉదాహరణ చెప్పా అని చెప్పి మీకు మనవి చేస్తూ, ఇది పనిచేసే ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసం ఉన్నటువంటి ప్రభుత్వం, ప్రజా అభివృద్ధి కోసం కాంక్షించే ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, దీవించండి, సహకరించండి, సహాయపడండి. ఇది మన ప్రభుత్వం.